ఆదివారం నాడు భారత జట్టు ఆసీస్ జట్ల మధ్య జరిగిన నాలుగవ వన్డే మ్యాచ్ రసవత్తరంగా జరిగింది. నువ్వా నేనా అన్నట్లు సాగిన ఈ మ్యాచ్లో చివరకు Australia జట్టు విజయఢంకా మోగించింది. టాస్ గెలిచిన భారత జట్టు మొదట బ్యాటింగ్ ఆడటానికి మొగ్గు చూపింది. ఈ సిరీస్ ఆరంభం నుంచి తడబడుతున్న భారత ఓపెనర్లు రోహిత్ శర్మ, ధావన్లు ఎట్టకేలకు ఈ మ్యాచ్లో ఫామ్లోకి వచ్చారు. బ్యాటింగ్కు అనుకూలంగా ఉన్న ఈ పిచ్పై రోహిత్ శర్మ తన స్థాయికి తగ్గట్టు ఆడాడు. 95 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద అవుట్ అయ్యాడు. త్రుటిలో సెంచరీ చేసే అవకాశాన్ని చేజార్చుకున్నాడు. ధావన్ మాత్రం చక్కగా బ్యాటింగ్ చేసి సెంచరీ సాధించి 143 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో లోకేష్ రాహుల్, పంత్, విజయశంకర్లు పర్వాలేదనిపించారు. భారత జట్టు 50 ఓవర్లకు గాను 9 వికెట్లు నష్టపోయి 358 పరుగులు చేసింది. Australia బౌలర్లలో కమ్మిన్స్ అద్భుతంగా బౌలింగ్ చేసి 5 వికెట్లు పడగొట్టగా రిచర్డ్సన్ 3 వికెట్లు, జంపా 1 వికెట్ తమ ఖాతాలో వేసుకున్నారు. 359 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన Australia జట్టుకి ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఓపెనర్లలో ఒకరైన ఫించ్ డకౌట్ గా వెనుతిరిగాడు. ఆ తర్వాత వచ్చిన షాన్ మార్ట్ కూడా వెంటనే అవుట్ అయ్యాడు. 12 పరుగులకే Australia జట్టు 2 వికెట్లు కోల్పోయింది. కష్టాల్లో కూరుకుపోయింది. అయినప్పటికీ మరో ఓపెనర్ ఖవాజా హ్యాండ్స్కాంబ్ తో కలిసి చక్కటి భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఖవాజా 91 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద వెనుతిరిగాడు. ఆ తర్వాత వచ్చిన మ్యాక్స్వెల్ దాటిగా ఆడడం మొదలుపెట్టాడు. కానీ 23 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో ఎల్బీగా వికెట్ల ముందు దొరికిపోవడంతో పెవిలియన్ చేరాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన ఆస్టోన్ టర్నర్ తో కలిసి హ్యాండ్స్కాంబ్ చక్కటి భాగస్వామ్యాన్ని నెలకొల్పడంతో Australia జట్టు సునాయాసంగా గెలుపును అందుకుంది. క్లిష్టమైన సమయంలో హ్యాండ్స్కాంబ్ 117 పరుగులు చేయగా ఆస్టోన్ టర్నర్ కేవలం 43 బంతుల్లో 84 పరుగులు చేసి Australia ని విజయ తీరాలకు చేర్చడంలో కీలక పాత్ర పోషించాడు. భారత బౌలర్లలో బుమ్రా 3 వికెట్లు పడగొట్టగా భువనేశ్వర్ కుమార్, కుల్దీప్ యాదవ్, చాహల్ చెరో వికెట్ తమ ఖాతాలో వేసుకున్నారు. మొత్తానికి 13 బంతులు మిగిలి ఉండగానే Australia జట్టు వరుసగా మరో వన్డేను గెలుచుకుంది. ఇక చివరి వన్డే ఎవరు గెలుస్తారో వారే సిరీస్ విజేత అవుతారు కాబట్టి చివరి వన్డే రసవత్తరంగా సాగే అవకాశం ఉంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.